ఎట్టి పరిస్థితుల్లో రాబో రోజుల్లో 2-3 మంత్స్లో 100కి 100 పాళ్ళు క్యాష్లెస్ ట్రాన్సాక్షన్స్ నిర్వహించాలి. దానికి కావాల్సినన్ని వర్క్షాప్స్ పెట్టాలి, పబ్లిక్లో తీసుకెళ్ళాలి, మర్చెంట్స్కి అవగాహన తీసుకురావాలి, వినియోగదారులకు తీసుకురావాలని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఇది ఒక రోజులో జరిగే పని కాదు, కానీ మనం తప్పనిసరిగా ఇది సాధించాల్సిన అవసరం ఉన్నది. అందులో భాగంగానే మనం ఈరోజు వర్క్షాప్ నిర్వహించడం జరుగుతున్నది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే జిల్లా స్థాయిలో ముందుగా దీన్ని అవేర్నెస్ తీసుకురావాలంటే మర్చెంట్స్ అంతా కోఆపరేషన్ కావాలి. మర్చెంట్స్ అంటే డిఫరెంట్ మర్చెంట్స్ ఉంటారు. సూపర్ మార్కెట్స్ ఉంటాయి, జనరల్ స్టోర్స్ ఉంటాయి, పెట్రోల్ బంక్స్ ఉంటాయి, సినిమా హాల్స్ ఉంటాయి. మీరంతా enlightened and rich type of business జిల్లా స్థాయిలో ఉంటుంది. ఇప్పుడు మన మంచిర్యాలలో 80% 90% కన్జ్యూమర్స్ ఎవరైనా కానీ కస్టమర్స్ అంతా ఏటీఎం, క్రెడిట్ కార్డు లేని ఉన్న వాళ్ళే ఉంటారు అందరు. అందుకొరకు ఆటోమేటిక్గా ప్రాక్టీస్ అయిపోతుంది పెట్రోల్ బంక్స్. అదే సూపర్ మార్కెట్స్ వచ్చాయి, అట్లాంటి వాటికి ఇమీడియట్గా మీరు ఈ POS machine పెట్టుకుంటే ఇమీడియట్గా అలవాటు పడిపోతారు. అట్లా ఈ రకరకాల మనకు ఇప్పుడు దీనిలో తీసుకుంటే ఇంటర్నెట్ బ్యాంకింగ్ ఒకటి ఉంది, తర్వాత ఏటీఎం క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, డెబిట్ కార్డ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి, తర్వాత POS machines పెట్టుకోవచ్చు మనం, తర్వాత డిజిటల్ వ్యాలెట్ యూజ్ చేయవచ్చు, SBI బడి కానీ, తర్వాత పేటిఎం కానీ, ఆధార్ అనేటువంటి పేమెంట్ సిస్టమ్స్ ఉన్నాయి, అది విలేజ్లో. UPI unified payment interface ఉంది. అదే మాదిరిగా మొబైల్ బ్యాంకింగ్ ఉంది. మొబైల్ ఫోన్ ఉంటే మనకు నెట్ కనెక్షన్ ఉంటే బ్యాంక్ అకౌంట్ ద్వారా ఇమీడియట్గా బ్యాంక్ టు బ్యాంకు, తర్వాత ప్రైవేట్ ఫర్మ్స్ కూడా మనం ట్రాన్సాక్షన్స్ నిర్వహించవచ్చు. ఈ సేల్స్ మీద ఈ క్యాష్లెస్ మీరు టేకప్ చేయాలి. క్యాష్ ద్వారా ఎలాంటి ట్రాన్సాక్షన్స్ నిర్వహించాలి.